మనం ఎప్పుడైనా ఒంటరిగా ఒక కొండ ప్రాంతంలో నడుస్తూ ఉన్నప్పుడు ఎన్నో రాళ్ళు, ఎన్నో గుట్టలు, కొన్నిసార్లు ఎంత కఠినంగా ఉంటుందంటే మనకి జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకుల్లాగా. కానీ ఆ ఒడిదుడుకుల్ని అధిగమించుకొని మనం ముందుకు సాగిపోతూ ఉంటాం. కానీ మనకు తెలియదు ముందు ఏముంటుందో. ముందు అత్యంత ఆహ్లాదకరమైన సుందర వనాలు ఉండొచ్చు, లేకపోతే అత్యంత ప్రమాదకరమైన అంధకార లోయలు ఉండొచ్చు. కానీ మన మదిలో సుందర వనాలను ఊహించుకొని ముందుకు సాగిపోతూ ఉంటాం. కానీ ఊహించని విధంగా జరగడం అనేదే కదా జీవితం. అలాంటి ఊహకి అందని అంధకార లోయ ఎదురైనప్పుడు, అంటే మన జీవితంలో సమస్య ఎదురైనప్పుడు, అనుకోకుండా మనం ఆ సమస్యలో పడిపోతే, అంటే అనుకోకుండా ఆ లోయలోకి జారిపోతే, ప్రతి సమస్య మొదలైనప్పుడు ఒక చిన్న ఊరట ఉంటుంది. కానీ దానికోసం మనం వెతకాలి. లోయలో పడిపోతుంటే ఒక చిన్న చెట్టు కొమ్మ కూడా మనకి అలాంటి ఊరటనే ఇస్తుంది. కానీ ఎంతసేపు అలా ఉండగలం? ఆ స్థితిలో మనలో కలిగే భావోద్వేగాలు రకరకాలుగా ఉంటాయి. మనం జీవితం అంతమైపోతుంది అన్నంత భయాన్ని కలిగిస్తాయి. చుట్టూ చీకటి, ఆకాశం నల్ల చీర కప్పుకున్నట్లు, ఆకాశం భూతలం కలిసి ఒకే రంగి పులుముకున్నట్లుగా ఉన్న చీకటి. అంతటి భయంలో మనకు ఉన్న ఒకే ఒక ఊరట ఆ చెట్టు కొమ్మ. అలాంటి చెట్టు కొమ్మలు మన సమస్యల్లో ఖచ్చితంగా తారసపడుతుంటాయి. కానీ ఎంతవరకు భరించగలం? సమస్య మనసును కృంగతీస్తుంది, ఎంత ఊరట ఉన్నా సరే. అలాగే మన శరీరం మనకి బరువు అవుతుంది. కానీ చేతులు విడవలేము, అలానే భరిస్తూ ఉంటాం. ఆ సమయంలో ఒక అడుగు ముందుకు వేయడానికి సరిపడే ధైర్యం మరియు ఆలోచన చేయగల సమర్థత కానీ మనం కోల్పోతాం. చెయ్యి వదిలితే ఎక్కడ సమస్యల్లో కూరుకుపోతామో అనే అపారమైన భయం. అలాని ఎక్కువ సమయం అలానే పట్టుకొని కొనసాగించలేం. కానీ మనం ముందు అడుగు వేయడం కన్నా భరిస్తూ కొనసాగిపోవడానికి చాలా అలవాటు పడిపోయి ఉంటాం. అలా సమయం గడిచే కొద్దీ ఉదయం వస్తుంది, ఉదయం వెలుగు వస్తుంది. అలాగే జీవితంలో సమస్యకి పరిష్కారం దొరికే దారి వస్తుంది. వెలుగులో చూసినప్పుడు ఆకాశం, భూతలం తమ రంగు పొందినప్పుడు అర్థమవుతుంది భూతలం మన కాలి కింద ఒక అడుగు దూరంలోనే ఉందని. అలాగే సమస్యకి పరిష్కారం కూడా దానికి ఒక అడుగు దూరంలోనే దాగి ఉంటుంది. మనం అంధకారంలో ఉన్నప్పుడు మనం పొందిన ఉద్వేగం, అనుభవించిన మానసిక ఒత్తిడి మనల్ని ఒక అడుగు ముందుకు సాగనివ్వదు.
ఎప్పుడైతే మనం మన సమస్యల నుండి ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తామో అప్పుడు ఆ సమస్య వెలుగులో తమ రంగులు పొందిన ఆకాశం, భూతలం ఎంత సరళంగా కనిపిస్తాయో మన సమస్య కూడా అంత సరళంగా ఉంటుంది. అందుకే సమస్యల్లో ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేద్దాం. భయం కూడా మనలో బహిర్గతమయ్యే ఒక భావన. దాన్ని ఎంతలా ఆదరిస్తామో అంత వెంటాడుతుంది. కనుక ధైర్యంగా ఉందాం, ముందుకు సాగుదాం.